మీ చేతిలో ధనం నిలవాలంటే ఈ పదిహేను సూత్రాలను తప్పక పాటించండి. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం చాలా కష్టం. అయితే కొంతమందికి మాత్రం ఎంత ధనం వచ్చినా చేతిలో నిలవవు. అలాగే మరికొందరు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తుంటారు. ఎంతగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు అయిపోతుంటాయి. అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కుంగదీస్తుంటాయి. ఎన్ని లక్షలు వచ్చినా వారి ఇంట్లో ధనం అస్సలు నిలవదు. ప్రతి ఒక్కరు కూడా మంచిగా డబ్బులు సంపాదించుకోవాలని అనుకుంటూ ఉంటారు. డబ్బులు కావాలని ఎవరికి ఉండదు. అయితే డబ్బు నిలవాలంటే మనం ఖర్చు పెట్టే విధానం కూడా సరిగ్గా ఉండాలి. అనవసరంగా డబ్బులను వృధాగా ఖర్చు పెడుతూ పోతే మన దగ్గర డబ్బులు అవసరానికి ఉండవు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆర్థికంగా ఒక వ్యక్తి కుంగిపోతున్నాడంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి. ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడం, వారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలు ఉండొచ్చు. ఇంటి వాస్తు కూడా డబ్బు, ఆరోగ్యం, ఆనందంపై ప్రభావం చూపిస్తుంది. ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద, ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉంటుంది. వాటి గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు ఉంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదారంను వెయ్యకుండా, దుమ్ము ధూళి వంటివి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడ నుండి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది. లేకపోతే పేదరికానికి గురవడంతో పాటు ఇంట్లో వాళ్ళు అనారోగ్య బారిన పడతారు. ఉత్తరం దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో అంత సంపద నిలబడుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజ గది ఉంటే చాలా మంచిది. ఈశాన్య మూల పూజగది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి ఈశాన్య మూల పూజగదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు, సంపదలు వెళ్ళి విరుస్తాయని మన పండితులు చెబుతున్నారు.
మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దానిని రిపేర్ చేయించాలి. అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతాయో అదేవిధంగా ధనం కూడా అలాగే బయటకు వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. చాలామంది ఇళ్లల్లో చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా విరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు. అయితే అలాంటి వస్తువులు ఉంటే ఇంట్లో ఉంటే వెంటనే వాటిని ఇంట్లో నుండి బయట పడేయాలి. ఇంట్లోని బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువును కానీ ఇనుప కడ్డీని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది. బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎదురుగా గోడకు ఎడమవైపున ఇనుప కడ్డీ లేదా ఇనుప వస్తువును వేలాడదీస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకలలాడుతూ ఉండాలి. లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలుంటే తొలగిపోతాయి. అలాగే సంపాదించిన డబ్బు కూడా చేతిలో నిలుస్తుంది. ఇంట్లో తెల్లటి ఈశ్వరుని మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ మొక్కలో గణేశుడు కొలువై ఉంటాడు. అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రతీకరమైనది. దీన్ని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి కూడా చాలా బలపడుతుంది. వాస్తు విశ్వాసాల ప్రకారం హరిద్ర మొక్క మొక్క మూలంలో గణేశుడు ఉంటాడు. ఈ చెట్టుతో చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు, డబ్బుకి సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. ప్రతి శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కొబ్బరికాయను దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలని వాస్తుశాస్త్రంలో సూచించబడింది. ఆగ్నేయ దిశ అంటే అగ్ని ప్రదేశం. చాలామంది ఇళ్లపై వాటర్ ట్యాంకులను ఆగ్నేయ దిశలో తెలియక ఉంచుతారు. అగ్ని స్థానంలో నీటిని ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి.
దీనివల్ల ప్రతికూల శక్తులు ఏర్పడి ఆ ఇంట్లోని వ్యక్తులు ఆర్థికంగా ఇబ్బందులను, అలాగే ఆ ఇంట్లో తరచూ కుటుంబ సమస్యల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి. వాటర్ ట్యాంకును నైరుతి దిశలో ఏర్పరచుకుంటే సుఖశాంతులతో పాటు ఆ ఇంట్లో ధనానికి లోటుండదు. నైరుతి దిశలో మాత్రమే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలని, అప్పుడే ఆ ఇంట్లో డబ్బుకు కొదవ లేకుండా ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంటికి ఎదురుగా ఎప్పుడు చెప్పులు విప్పకూడదట. అలా ఇప్పుడు ఇప్పడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని వాస్తుశాస్త్రం పండితులు చెబుతున్నారు. అలాగే వీటితో పాటుగా కొన్ని చిట్కాలను కూడా పాటించాలి. అవేంటో తెలుసుకుందాం. తూర్పు దిక్కున తులసి మొక్కను నాటండి. ఉత్తరం దిక్కున కుబేరుడి విగ్రహం పెట్టాలి. వాయువ్యంలో ఒక జత తెల్ల గుర్రాలు బొమ్మలు పెట్టవచ్చు. పెట్టాలి అని ఏమి లేదు, పెడితే మంచిది. ఆగ్నేయంలో వంటగది ఉండాలి. ఈశాన్యంలో బోరు నీటికి సంబంధించిన పనులుంటే చాలా మంచిది. పశ్చిమ దిక్కులో లాకర్ను ఉంచండి. పడమర ఉత్తర దిశల్లో బాత్రూమ్ ఉండకూడదు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి.